Hello friends, welcome to my channel. ఇప్పుడు 40 సైజు, ఈ 40 సైజులో మనం వీనెక్ అనేది డ్రా చేసుకుందాం. కటింగ్ అనేది వచ్చేస్తే నెక్స్ట్ మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం ఎలాంటి మోడల్ అయినా మ్యాక్సిమం అన్ని మామూలు వచ్చాయనుకోండి, తర్వాత మనం ఎలాంటి మోడల్ డిజైన్ చేసుకుందామని చూసుకోవచ్చు. ఇప్పుడు రోజులలో బయట స్టిచ్చింగ్ చేసుకోవాలన్నా కాస్ట్ ఎక్కువ ఉంటుంది కదా ఫ్రెండ్స్. మ్యాక్సిమం కొన్నైనా కుట్టుకుంటారు కదా మీరు నేర్చుకుంటే, దానికోసం. ఇదిగోండి 14 పొడవు తీసుకున్నాను. ఎప్పట్లాగే నెక్ డౌన్ వచ్చి 9 అంగుళాలు తీసుకున్నాను ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసరికి 40 అంగుళాలకి నాలుగో భాగం ఎంత? 10. ఎంతోమంది పేపర్ కటింగ్ చూపిస్తున్నారు, వాళ్ళకి యూస్ వస్తున్నాయి, మరి నాకెందుకు యూస్ రావట్లేదు, నాకు అర్థం కావట్లేదు. నేను బాగానే చెప్తున్నానని నాకు అనిపిస్తుంది. ఒకవేళ మీకు ఏమైనా బాగా చెప్పకపోతే చెప్పండి ఫ్రెండ్స్. ఇది 40 సైజు కాబట్టి మనం వచ్చేసరికి 8 అంగుళాలు షోల్డర్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే మీకు 3.5 5 అంగుళాలు షోల్డర్ పెట్టు. ఇంత షోల్డర్ ఎవరు పెట్టేసుకోరు, ఎందుకంటే పెద్దదైద్ది. సపోజ్ అప్పుడు ఏం చేయాలంటే 4 అంగుళాలు పెట్టేసుకోండి. 4 అంగుళాలు పెట్టుకోండి. 40 సైజు వచ్చేసరికి పెద్ద సైజు కాబట్టి షోల్డర్ పెద్దది వస్తుంది. అమ్మో ఇది ఇంత పెద్దది వచ్చింది అని అనుకునేరు. 8 అంగుళాలకి మార్జిన్ చేసేసాను. ఇప్పుడు వచ్చే చెస్ట్ మార్కింగ్ ఎంత వస్తుంది? 46. 46లో సగం 23, 23లో సగం 11.5. ఇప్పుడు వచ్చేసరికి ఇది 4 అంగుళాలు పెట్టేసుకున్నాం. ఇక్కడ వచ్చేసరికి ఎంత పెట్టేసుకోవాలి ఫ్రెండ్స్? 4 అంగుళాలు. బోట్ నెక్లోనే మనం ఈ నెక్ చూపిస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి అంగుళం బాగా పెట్టేసుకోవాలి. ఇప్పుడు వీ నెక్ కాబట్టి ఏం లేదండి, జస్ట్ ఇదిగోండి మనం స్కేల్ని ఇంత క్రాస్గా పెట్టేసుకొని ఇలా మార్జిన్ చేసుకోవాలి, అంతే, వీ నెక్ అయిపోయింది. ఇప్పుడు సంక డౌన్ ఎంత వచ్చిందా చెక్ చేస్తున్నాను.
అదిగోండి 9.5. దేనికి ఇది తక్కువ వచ్చింది? ఇక్కడ వచ్చేసరికి 10 అంగుళాలు వచ్చింది. ఎందుకంటే చూడండి 10, మనం 48, 48లో 46, 6 అంగుళాలు కలుగుతుంది. 46, 23, నెక్స్ట్ 11.5. అదిగోండి, ఎందుకంటే పావు ఇంచ్ అనేది పైకి పెట్టాం కాబట్టి మీకు 9.5 వచ్చేసింది. ఇప్పుడు చూడండి ఇలా కట్ చేసుకుందాం. ఇలా వీనెక్ కట్ చేసుకొని సపోజ్ మనం ఏదైనా డిజైన్ కూడా పెట్టుకోవచ్చు. ఫస్ట్ స్టిచ్చింగ్ అనేది వచ్చిందనుకోండి మీకు, ఆ తర్వాత డిజైన్ అనేది ఎలా కావాలంటే అలా వేస్ట్ క్లాత్ మీద ఫస్ట్ చూసుకొని తర్వాత డిజైన్ చేసుకోవచ్చు. ఇది ఇంతేనండి, వీనెక్ అయిపోయింది. Thank you so much.